ఈరోజు ప్రపంచ మరి డిజేబుల్ డే సందర్భంగా, వరల్డ్ డిజేబుల్ డే సందర్భంగా మనమందరం ఇక్కడ సమావేశం అవడం జరిగింది. ఈ ఉత్సవాలు కూడా చాలా ఉత్సాహాన్ని ఇస్తా ఉన్నాయి. ఈ ఉత్సవాల నిర్వహణ కమిటీకి పేరు పేరున మరి ముఖ్యంగా మన చైర్మన్ గారు వీరయ్య గారు, అదే విధంగా మన సెక్రటరీ గారు అనితా రామచంద్రన్ గారు, మన మీకు ప్రత్యేకంగా డైరెక్టర్గా వ్యవహరిస్తున్నటువంటి శైలజ గారు, వేదిక మీద ఉన్నటువంటి మా డిజేబుల్ కుటుంబ సభ్యులందరికీ, సంఘాలకు, మీరందరూ కూడా మా కుటుంబ సభ్యులుగా ఉన్నటువంటి మీ అందరికీ పేరు పేరున వరల్డ్ డిజేబుల్ డే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. పత్రికా మీడియా సోదరులకు అందరికీ. ముఖ్యంగా మనము అంటే మనలో ఉన్నటువంటి కొన్ని లోపాలను చూసుకుంటే బాధ అనిపిస్తుంది. కానీ ఆ బాధను చూసి బాధపడడం కాకుండా మనలో మనం ఎట్లా ఉత్సాహాన్ని నింపుకోవాలో ఈరోజు స్టేజ్ మీద మన వాళ్ళు వేసినటువంటి డ్యాన్సులు, ఆటలు, పాటలు చూస్తే మనం ఎక్కడ కూడా తక్కువ కాదు. మన అవయంలో ఏదో, మన బాడీలో ఏదో ఒక పార్ట్కు, ఒక భాగానికి మరి సుస్థి చేసింది అనుకోవాలి. ఆ ఒక్క భాగమే పని చేయడం లేదు అనుకోవాలి. కానీ ఆ ఒక్క శరీరంలో ఉండేటువంటి ఒక్క భాగాన్ని, ఒక ప్లేస్ను మొత్తం శరీరాన్ని అంటగట్టుకొని మానసికంగా కుంగిపోకూడదు అని ఈరోజు మరి ఒంటి కాలుతో అన్ని డ్యాన్స్లు వేసినటువంటి చిన్న అక్క చెల్లి ఉంది. తర్వాత మరి కుర్చీలో కూర్చొని డ్యాన్స్ వేసినటువంటి తమ్ముళ్ళు ఉన్నారు. ఇట్లా ఎంతో మంది మీలో ఉన్నటువంటి ఒక గొప్ప టాలెంట్ని కూడా ఈ ఉత్సాహం రోజు మనం బయటికి తీసుకురావడం జరిగింది. మీ అందరికీ కూడా ఒకటే చెప్పదలుచుకున్నాం, ఆత్మవిశ్వాసంతో ఉండండి. మనం ఖచ్చితంగా ఆకాశమే హద్దుగా ఎదగగలిగేటువంటి శక్తి మీలో ఉన్నది. మనం ఎప్పుడు కూడా ఆత్మ న్యూన్యతకు గురి కావద్దు. ఇవాళ పుట్టుక మన చేతిలో లేదు, ఎట్లా పుట్టాలి అని మనం నిర్ధారించుకోలేము. మరి చనిపోవడం కూడా ఇట్లా మనం ఎట్లా చచ్చిపోతామో కూడా తెలియదు. కానీ పుట్టేటప్పుడు నాకు అన్ని బాగుండాలి అని కోరుకొని పుట్టేటువంటి అవకాశం పుట్టే వ్యక్తులుగా మన చేతిలో లేదు. 50 కోట్ల రూపాయలను కూడా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మీకు కావాల్సినటువంటి వస్తువులతో పాటు మరి మన కుటుంబ పోషణ కోసం కూడా ఒక ఉపాధి చూపించే విధంగా కూడా ఇటు ఒక దిక్కు ఉద్యోగ ఉపాధి అవకాశాలు, ప్రైవేట్ జాబులు కూడా మీరు ఎత్తుక్కోవడానికి జాబ్ పోర్టల్ కూడా మీకు పెట్టడం జరిగింది. అందులో కూడా మీ క్వాలిఫికేషన్స్ పెడితే తప్పకుండా ప్రైవేట్ దాంట్లో గతంలో ఒక మొన్న మరి 10-12 మంది ఎంతమందికి ఇచ్చినాం మనం మా సెక్రటేరియట్ 18 మందికి ప్రైవేట్ రంగంలో కూడా మన డిసేబుల్ పర్సన్స్ కు జాబ్స్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు గవర్నమెంట్ జాబ్స్ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మనకిచ్చినటువంటి మరి అవకాశంగా మనం భావించాలని తెలియజేస్తా ఉన్నాం. మనందరి కోరిక ఒకటే, పింఛన్ పెరగాలి అని. తప్పకుండా ఇచ్చిన మాట ప్రకారం, ఇచ్చిన మాట కట్టుబడి ఉండేటువంటి ప్రభుత్వం అక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. నేను కూడా మీ తరపున ఉన్నాం. కొన్ని ఆర్థిక ఇబ్బందులు, ఎందుకంటే రైతులకు ఒప్పుకున్న ప్రకారం దాదాపుగా 20,000 కోట్ల రూపాయలు ఇప్పుడు రైతుల అకౌంట్లలోనే రైతు రుణమాఫీ చేయడం జరిగింది. రైతులు ఇబ్బందులలో ఉండకూడదు. రైతు పంట పండియకుంటే ఊర్లో ఉన్న కుక్క కూడా ఉపవాసం ఉంటుంది. అది మనకు ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి రైతును ప్రోత్సహించాలని అటు చేస్తున్నాం. ఖచ్చితంగా ఇది కూడా మన పెన్షన్స్ కూడా నెక్స్ట్ దఫలో ఇప్పుడు రాబోయేటువంటి కాలంలో పెంచుతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరు కొంతమంది ఈ మధ్య కాలంలో సరే మోడీ గారికి దగ్గర ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ధర్నా చేస్తారు, సంతోషం. కానీ నేను చెప్తున్నా, 2014 ముందు పెంచినటువంటి పింఛను సెంట్రల్ గవర్నమెంట్ ఈ రోజు వరకు కూడా పెంచలే. గదే 300 కేంద్రం నుంచి వస్తున్నది. అది కూడా పెంచాలని మనం డిమాండ్ చేయాలి. అది కూడా పెంచాలని మనం డిమాండ్ చేయాలి. అక్కడి నుంచి కూడా ఒక 1000 రూపాయలను ఇప్పుడు పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం కూడా తను ఇచ్చేటువంటి 10 సంవత్సరాల కింద పెన్షనే ఇస్తుంది. ఆ రోజు కేంద్రంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు ఇచ్చినటువంటి పెన్షనే ఇప్పటి కేంద్రం గదే ఇస్తుంది. కాబట్టి దయచేసి అక్కడ దగ్గర ఉండే ఆ ఎంపీలు కావచ్చు, వాళ్ళకు మద్దతుగా ఉండేటువంటి నాయకులు కావచ్చు, మేము కూడా కేంద్రంలో నేను మొన్న మీటింగ్ పోయినప్పుడు అడిగిన, మీరు పెన్షన్ పెంచండి, ఇంత తక్కువ ఇస్తున్నారు, స్టేట్ గవర్నమెంట్ పెంచుతా ఉన్నాయి కానీ సెంట్రల్ ఎందుకు పెంచకూడదని. కాబట్టి ఇక్కడ ఈరోజు పాపం మొన్న కొంతమంది వీరయ్య గారికి గాజులు చీరలు అంటే అంత అల్కని ఆడోళ్ళు అంటే ఆడోళ్ళు కట్టుకునేటి అంటే అదేం పద్ధతి? ఏ సంస్కృతిలో పోతున్నారు లీడర్లు? హక్కులు అడగండి, హక్కులు ప్రశ్నించండి. కానీ ఒక ఆడవాళ్ళ వేషధారణను కించపరిచే విధంగా ఏం చీర కట్టుకున్న వాళ్ళమైనా తక్కువనా? మేము గాజులు వేసుకున్న వాళ్ళమైనా తక్కువనా? మన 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 సమాజంలో ఇప్పుడు అమ్మాయిలు కూడా డ్రెస్సులు వేసుకుంటారు, అమ్మాయిలు కూడా డ్రెస్సులు వేసుకుంటారు, అబ్బాయిలు వాళ్ళ వేషధారణ వాళ్ళు వేసుకుంటారు, అమ్మాయిలు కూడా ప్యాంట్ వేసుకుంటున్నారు, మగవాళ్ళ లెక్క తయారవుతున్నారు.
కాబట్టి అట్లా ఎప్పుడు కూడా కించపరచకూడదు అని సంఘాల నాయకులు అర్థం చేసుకోండి. ఖచ్చితంగా ఇది మీ ప్రభుత్వము, మీ కష్టాలు తీర్చే ప్రభుత్వము. ఇక్కడ మరి మొన్నటిదాకా కరుణ గారు ఉండే, ఇప్పుడు నిన్నటిదాకా నా దగ్గరే మేడం సెక్రటరీగా పనిచేసిండ్రు, పంచాయతీరాజ్ కమిషనర్గా అనితా రామచంద్రన్ గారు. వారు ఇప్పుడు మన శాఖకు ఉమెన్ అండ్ చైల్డ్ మరి ట్రాన్స్జెండర్ డిజేబుల్ ఈ శాఖకు వారు కమిషనర్గా కూడా రావడం జరిగింది. వారికి కూడా నా మనసు ఎట్లా ఉంటుంది, ఏ రకంగా పేదల కోసం, ఏ రకంగా కష్టాలు ఉన్నటువంటి వాళ్ళకు ఏదన్నా మనం చేస్తూనే పోవాలన్నటువంటి తపన పడే వాళ్ళం మేము. కాబట్టి మరి మీ పరిస్థితి అంతా కూడా తొందరగా అవగాహన చేసుకొని ఇటు శైలజ గారు కానీ, వీరయ్య గారు కానీ, నేను కానీ, మేడం కానీ తొందరగా మీకు ఒక మంచి లైఫ్ ఉండాలన్నదే మా అందరి లక్ష్యము. కాబట్టి తొందరలోనే ఈ యంత్రాలు కూడా మీకు ఇచ్చేటువంటి ఐటమ్స్ కూడా ఇప్పుడు టెండర్ దశలో ఉంది, 25 కోట్లతోటి. మళ్ళీ ఇంకా కూడా ఎవరెవరికి ఏమేమి అవసరం ఉన్నది అక్కడే ఆ ఐటమ్ సైకిల్ ఉంటుంది, ఆ సైకిల్ వెనుకనే మీరు ఒక చిన్న షాప్ పెట్టుకోవచ్చు. అట్లాంటి ఆ వస్తువులను కూడా తయారు చేసి ఇవ్వాలని, స్కూటీలు కానీ, అట్లనే మరి చిన్న చిన్న షాప్స్ పెట్టుకోవడానికి కూడా ఒక ఉపాధి, దాంతోపాటు బాగా చదువుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా ఉద్యోగం, వాళ్ళ చదువుకు తగ్గట్టుగా ఉద్యోగాలు కూడా కల్పించాలనేది మా యొక్క ఉద్దేశం. కాబట్టి మీరందరూ కూడా ఒక దగ్గర ఉండేటప్పుడు ఒకరికొకరు తోడుగా, ఒకరికొకరు సపోర్టుగా ఉండాలి. ఎందుకంటే తల్లిదండ్రులను వదిలిపెట్టి వస్తారు ఇక్కడ. మీరు సీనియర్లు ఉంటారు, జూనియర్లు ఉంటారు, వాళ్ళందరితో ఒక అన్న తమ్ముల వ్యవస్థలో మనము పోవాలి. ఈర్ష్య ద్వేషాలు పెంచుకోవద్దు. మనమందరం ఒక కుటుంబానికి చెందినటువంటి వాళ్ళం అనే భావనతోటి మనం ముందుకెళ్ళాలి. తప్పకుండా మీ అందరిలో ఒక సంతోషం ఉండాలి, ఒక గొప్పదనం రావాలి అని కోరుకునేటువంటి వాళ్ళం. కాబట్టి పుట్టుక మన చేతిలో లేదు, చావు మన చేతుల్లో లేదు. పుట్టుకకు గిట్టుకకు మధ్య ఉన్న ఈ కాలం మాత్రమే మనం ఎట్లా మలుచుకుంటే అట్లా తయారవుతుంది. ఈ క్రమంలో మనకు కొన్ని అవయవాలు పనిచేయకను, కొంత వినికిడి శక్తి లేకను, పూర్తిగా సంపూర్ణంగా నడవలేమను ఈ భావనతోటి బాధపడుతూ కూర్చోకుండా మన శక్తి ఏముందో దాన్ని బయటకు తీసే విధంగా మేము ఎప్పుడు కూడా సపోర్ట్గా ఉంటాం. నేను ఈ మధ్యకాలంలో ఒక అమ్మాయి లవ్ మ్యారేజ్ చేసుకుంది వేరే దేశం, మహబూబా ఆమె పేరు అనుకుంటా, పాకిస్తాన్. 18 సంవత్సరాలకు అమ్మాయి పెళ్లి చేసుకునే తల్లిదండ్రులు వద్దంటే, చేసుకున్న తర్వాత అబ్బాయితో పోతూ పోతూ పెళ్ళైన తర్వాత ఇద్దరు భార్య భర్తలు పోతుంటే వాడు డ్రైవింగ్ చేసిండు, యాక్సిడెంట్ చేసి వాడు ఎస్కేప్ అయ్యిండు. ఆమెను పాపం అట్లా ఇదైంది. తర్వాత ఆమె కోమలో పోయి 2 years తర్వాత 1.5 year తర్వాత బయటకు వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత ఆమె పిల్లలు కలలేని స్థితి ఉంది, నడవలేని స్థితి వచ్చింది.
లాస్ట్కు భర్త ఏం చేసిండు, విడాకులు ఇవ్వమని లెటర్ పంపించిండు. ఆయన మూలంగానే ఆమె యాక్సిడెంట్ అయింది. తల్లిదండ్రులను దూరం చేసుకొని ఈయన నమ్ముకొని వచ్చింది. అప్పుడు ఆమె బయటకు వచ్చి నా తప్పు లేనప్పుడు నేనెందుకు ఈయన దీనికి బలి కావాలని ఆత్మస్థైర్యంతో ఇవాళ బెస్ట్ మోటివేటర్గా చైర్లో కూర్చొని అందరికీ మోటివేషన్ క్లాసెస్ ఇస్తా ఉంది. ఆమె పేరు మహబూబా అనుకుంటా, చాలా గొప్పగా క్లాసెస్ చెప్తా. ఆమె లైఫ్ ఒక స్టోరీ, ఇన్స్పిరేషన్. నడవలేదు, ఒక అబ్బాయిని పెంచుకుంటుంది. అబ్బాయిని పెంచుకుంటుంటే ఒక రోజు అబ్బాయి 4 ఏళ్ల పిల్లగాడు వచ్చి బాలేస్తాడు. అమ్మ ఆడు ఆడు అంటే ఆడడానికి పాపం కాళ్ళని చచ్చిపడిపోయింది, లేవలేని పరిస్థితి ఉంది. ఏం చేయాలి నేను అని అప్పుడు ఆమెకు ఆమె డిజేబిలిటీ గుర్తుకొచ్చి బాధపడుతుంటే 4 years పిల్లగాడు అంటాడంట, నీకు కాళ్ళు లేకుంటే మా చేతులు ఉన్నాయి కదా, చేతులతో కిక్ చెయ్యి అని చెప్తాడు. అంటే ఒక్కటి ఎక్కడో మనం ఇదైతే ఇంకో దానికి పని ఎట్లా చెప్పాలి అనేది కూడా మనకు అనుభవంలోకి వస్తుంటే కొన్ని తెలుస్తూ ఉంటాయి. కాబట్టి ఒక దగ్గర మనం పని చేయలేం కావచ్చు, ఇంకొక రూపంలో మన పనితనాన్ని మనం ఖచ్చితంగా చూపించుకోగలుగుతాం. ఈరోజు రాష్ట్రంలో 10 లక్షల మంది వివిధ రకాలుగా డిజేబుల్ వికలాంగుల సోదరులు, ప్రపంచవ్యాప్తంగా కూడా దాదాపు 100 కోట్ల మంది మరి మన వికలాంగుల కుటుంబ సభ్యులు ఉన్నారు.
కదిలియకురా భయ్, కదిలియకు.
వాళ్ళందరూ ఏదో ఒక రూపంలో ఈ సమాజంలో యాక్టివ్గా పనిచేస్తున్నారు. తమకున్న శక్తి సామర్థ్యాన్ని ఉపయోగించి సమాజ అభివృద్ధిలో పాటుపడుతున్నారు. నీ జీవితము, నీ కుటుంబ జీవితము, సమాజ అభివృద్ధి ఇవన్నీ కూడా మనం ఎంచుకునేటువంటి లక్ష్యాలను బట్టి వస్తుంది. కాబట్టి ఫస్ట్ మరి సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మస్థైర్యం అనేది ఇంపార్టెంట్. ఓకే, ఇది వచ్చింది, మరి ఏం చేద్దాం, ఏడ్చుకుంటూ కూర్చుందామా, కదలకుండా ఇంటికాడనే కూర్చుందామా? ఇప్పుడు చెల్లి గొప్పగా డ్యాన్స్ చేసింది, ఒక కాలు చచ్చిపడిపోయింది, ఆమె పని చేయలేదు, కానీ ఎంత అద్భుతంగా డ్యాన్స్ చేసింది, ప్రాక్టీస్ చేసింది. మరి మన వాళ్ళు కనబడకున్నా కూడా సౌండ్ విని కూడా స్టెప్స్ వేసింది. కొంతమందికి మరి వినపడకున్నా కూడా ఇంకొకటి, చూడలేకున్నా కూడా ఇంకొకటి, ఇట్లా రకరకాలుగా ఉన్నాయి. మనకుండే టైంను మంచిగా మన హాస్టల్స్లో కానీ, మనం ఉండే చోట కానీ, చదివేటప్పుడు చదువు, ఆడేటప్పుడు ఆట, పాడేటప్పుడు పాట, జ్ఞానాన్ని తీసుకొని ఖచ్చితంగా మీరు ఒక గొప్ప ఈ సమాజానికి ఉపయోగపడే విధంగా శాస్త్రవేత్తల, ఉద్యోగుల, ఉపాధ్యాయుల ఏదో ఒక రంగంలోకి పట్టుదలతోటి మీరు రండి. తప్పకుండా మేము అన్ని ప్రొవైడ్ చేయడానికి మన ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ కూడా తెలియజేస్తూ అందరికీ మీరందరూ కూడా సంతోషంగా ఉండాలి. ముఖ్యంగా నేను అనేది మనం అందరం ఒక కుటుంబం అనేటువంటి భావన ఉండాలి. ఈ కుటుంబం ఎందుకంటే మనల్ని మనమే గౌరవించుకోకుండా వేరే వాళ్ళు ఎవరు గౌరవిస్తారు? కాబట్టి మనల్ని మనం గౌరవించుకోవాలి, మనల్ని మనం కాపాడుకోవాలి, మనకు మనము తోడుగా హెల్ప్ చేసుకోవాలి. నిన్న ట్రాన్స్జెండర్స్ కూడా మరి ట్రాన్స్జెండర్స్ మన వాళ్ళకి అర్థమవుతుంది కావచ్చు. ట్రాన్స్జెండర్స్ కూడా వాళ్ళకు ఒక క్లినిక్లు సపరేట్, వాళ్ళకు వచ్చే జబ్బుల కోసం ప్రత్యేకంగా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో క్లినిక్స్ పెట్టడం జరిగింది. వాళ్లకు మరి ఏదైతే ట్రాఫిక్ దగ్గర ఉద్యోగాలు కూడా ఇప్పుడు సీఎం గారు ఇవ్వబోతున్నారు రేపు 7వ తారీఖు నాడు. ట్రాన్స్జెండర్ అయ్యే వీళ్ళు ఎందుకయ్యా, వీళ్ళు ఎందుకు పనికిరారు, పనికిరారు, ఎటు పనికిరారు, వీళ్ళు ఆడకాదు మగవారు అని అట్లా అట్లా అంటారు. కానీ ఈరోజు మన గవర్నమెంట్ వాళ్ళకి వచ్చే జబ్బులకు ప్రత్యేకంగా క్లినిక్స్ ఏర్పాటు చేసి పాపం వాళ్ళు గంటలు గంటలు డబ్బులు ఆడుకోవడం కోసము, ఉపాధి కోసం అక్కడక్కడ రోడ్ల మీద నిలబడతారు. కాబట్టి కొంత ఒక సామెత కూడా ఉంటుంది, వాళ్ళు కనపడితే మంచి జరుగుతుంది ఆ ట్రాఫిక్ కాడ అక్కడక్కడ కొంచెం. సో ఇప్పుడు సీఎం గారు ట్రాఫిక్ కాడ కూడా వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళ ద్వారా ట్రాఫిక్ నిబంధనలు కూడా పెట్టబోతున్నారు. ఎవరు పనికి రారు అనేటోళ్ళు లేరు, అందరూ ఏదో ఒక రూపంలో ఏదో ఒక పనులలో తప్పకుండా పనికొచ్చేది. అది మనకు ఆలోచించే తీరు ఉండాలి. ఎలా వీళ్ళని ఎంకరేజ్ చేయాలనేది ఇటు ప్రభుత్వం కానీ, ఇటు సామాజిక శాస్త్రవేత్తలు, సామాజికవేత్తలు కానీ, ఎన్జిఓస్ కానీ, అక్కడక్కడ పనిచేసే ఉద్యోగులు కానీ తప్పకుండా పిల్లలలో ఉన్నటువంటి టాలెంట్, అక్కడ ఉండేటువంటి మరి డిజేబుల్ పర్సన్స్కి ఉండేటువంటి ఆ యొక్క గొప్పతనాన్ని వాళ్ళు ఎందులో రాణించగలుగుతారు అనేటువంటిది కూడా బయటికి తీసి వాళ్ళని ప్రోత్సహిస్తే తప్పకుండా గొప్పగా రాణించగలుగుతారు. ఇక్కడ మీరందరూ కూడా ఆత్మస్థైర్యంతో ముందుకు అడుగేయండి. ఆత్మస్థైర్యం లేకుంటే నేనైనా ఏం చేయలేను, ఇగో మన చైర్మన్ గారు కూడా ఏం చేయలేరు, ఎవ్వరు కూడా ఏం చేయలేరు. కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు తప్పు లేకున్నా కొన్ని బండలు వేస్తుంటే మనం బాధపడతా ఉంటాం. కానీ అది ఆ క్షణం వరకు బాధపడిన తర్వాత అది వదిలేసి మన దారిలో మనం వెళ్ళాలి. మనం ఎంచుకున్న దారి కరెక్ట్ దారి అయితే తప్పకుండా సక్సెస్ అవుతారు మీరు. కాబట్టి కష్టపడండి, ఇష్టంతో కష్టపడండి, ఈ అంగవైకల్యాన్ని జయించండి. అప్పుడు మీరు ఖచ్చితంగా ప్రపంచాన్ని జయిస్తారు. ప్రపంచం మీకోసం మీ గురించి మాట్లాడుకుంటది. నేను ఎవరో పాకిస్తాన్ అమ్మాయి గురించి ఆమె వీల్ చైర్లలో యూట్యూబ్లలో వస్తూ ఉంటాయి. నేను ఇట్లాంటి స్టోరీస్ అప్పుడప్పుడు చూస్తూ ఉంటారే, ఏంటిది ఈమె ఇట్లా కుర్చీలో కూర్చొని మాట్లాడుతుందంటే ఆమె స్టోరీ చూస్తే చాలా చక్కగా ఉంది, అన్నీ ఉన్నాయి. కూర్చున్నది ఏంది అంటే పెళ్లి చేసుకుంటే వాడు పెళ్లి చేసుకున్నాడు, వెళ్ళిపోయాడు, మధ్యలో తల్లిదండ్రులు వెళ్ళిపోయారు, వదిలిపెట్టారు, అందరూ వదిలిపెట్టారు. కానీ ఆమె ఆత్మస్థైర్యంతో వాళ్ళ ప్రపంచానికి ఒక గొప్ప మోటివేటర్గా, అంటే మోటివేషన్ చేస్తుంది. నా వైకల్యాన్ని నేను ఇట్లా జయించి నేను ఇంతమందికి మాట్లాడగలుగుతున్నాను. అట్లాంటివి కూడా మనకు ఇన్స్పిరేషన్గా ఉంటాయి. సో మనం అందరం కూడా ఈ సమాజానికి అవసరం, మనకు మన అవసరం ఈ సమాజానికి ఏదో ఒక రూపంలో తప్పకుండా ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఐక్యంగా ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు, నమస్కారాలు.
మీరు చప్పట్లు.